Down, up, down, up, down, up, down, up, down, up, down, up, down. చేయండి. ఫస్ట్ డౌన్ నుంచి స్టార్ట్ చేద్దాము. డౌన్, రైట్, అప్, లెఫ్ట్. దీన్ని ఒక సర్కిల్ లాగా టర్న్ చేస్తూ ఐ బాల్స్ని మూవ్ చేద్దాం. Okay, continue. Down, right, up, left, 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 down, right. అందరూ చేయాలి. Up, left, down. ఇప్పుడు రివర్స్ అనమాట. Down, left, up, right, down, left, up, right, down, left. చేయండి. ఈ థంబ్ ఫింగర్ నెయిల్ ఉందా? మీ నెయిల్ తెలుసా మీకు? మీ థంబ్ ఫింగర్ నెయిల్ చూసుకోండి ఒకసారి. ఐస్ లెవెల్లో ఉండాలి, ఎక్కువ పైకి పెట్టద్దు హ్యాండ్, ఎక్కువ డౌన్ ఉండద్దు. కరెక్ట్గా మీ ఐస్ ఏ లెవెల్లో ఉన్నాయో అదే హైట్లో హ్యాండ్ ఉంచండి. థంబ్ ఫింగర్ నెయిల్ మీ ఐస్ లెవెల్లో ఉండాలి ఎగ్జాక్ట్గా. ఓకే, ఇప్పుడు ఆ నెయిల్ మాత్రమే చూస్తూ ఉండండి. థంబ్ ఫింగర్ నెయిల్ మీ వైపు ఉండాలి. ఎస్, రైట్ హ్యాండ్ కానీ లెఫ్ట్ హ్యాండ్ మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది పెట్టండి. ఎస్, ఇప్పుడు అలా జస్ట్ నార్మల్గా చూస్తూ ఉండండి, ఐస్ బ్లింక్ చేయకుండా. ఎంతసేపు చూడగలరో ట్రై చేయండి. ఐస్ బ్లింక్ చేయకుండా ట్రై చేయండి. అంతే, జస్ట్ నార్మల్గా అలా చూస్తూ ఉండండి. మీ థంబ్ ఫింగర్ నెయిల్ మాత్రమే కనిపిస్తూ ఉండాలి మీకు. ఇంకా అలానే ఐస్ బ్లింక్ చేయాలనిపిస్తూ ఉంటుంది, కానీ కొంచెం సేపు ట్రై చేయండి. అరే చేయవేరా నువ్వు? మీ ఫేస్కి ఎల్బో ఇలా ఫోల్డ్ చేయాలి. ఎస్, ఇప్పుడు కూడా థంబ్ ఫింగర్ నెయిల్ అలా ఐస్ లెవెల్లో ఉండాలి. జస్ట్ నార్మల్ అలా చూస్తూ ఉండండి. ఐస్ బ్లింక్ చేయకుండా ట్రై చేయండి. నెయిల్ మీ ఫేస్ వైపు ఉండాలి. ఇలా ఒకసారి చూస్తున్నాను, ఇలా ఫింగర్ మీ వైపు ఉండాలి. ఫింగర్ నెయిల్ మీ వైపు ఉండాలి.
స్ట్రైట్ కూర్చోవాలి.
అలా మీ థంబ్ ఫింగర్ నెయిల్ని చూస్తూ ఉండండి.
పైకి ఉండాలి, సీలింగ్ వైపు ఉండాలి నెయిల్. ఎస్, ఇప్పుడు ఇలా నోస్ మీద పెట్టేయండి ఫింగర్ని. ఇప్పుడు మీ నెయిల్ కనిపిస్తుందేమో ట్రై చేయండి, దగ్గరగా ఇలా చూడడానికి ట్రై చేయండి. మీ థంబ్ స్ట్రైట్ స్ట్రైట్, ఫేస్ కూడా ఇలా ముందుకు చూస్తున్నట్లే ఉండాలి, ఇలా డౌన్ కాదు.
స్ట్రైట్ కూర్చోవాలి, మెడకాయ వంచొద్దు,
ఎస్, ఇప్పుడు మీ నెయిల్ కనిపిస్తుందేమో చూస్తూ ఉండండి, అలా నోస్ మీద పెట్టేసి
ఫేస్ డౌన్ చేయొద్దు, ఫేస్ డౌన్ చేయొద్దు అస్సలుకు.
అంతే. నెయిల్ కనిపించ ఇలా బ్లర్గా కనిపిస్తుంది, మీ ఒక్క ఫింగరే టూ ఫింగర్స్లా కనిపిస్తుంది, అయినా మీ నెయిల్ చూడడానికి ట్రై చేయండి. బ్లర్ ఉంటుంది, అంతే ఉంటుంది, దగ్గర చూస్తున్నాం కదా, టూ ఫింగర్స్ లా కూడా కనిపిస్తుంది. చేద్దాం కంటిన్యూగా. Close open, close open, continue. మీకు పాసిబుల్ అయినంత స్పీడ్గా చేస్తూ ఉండండి. మనకి పవర్ బ్లింక్ అవుతున్నట్లుగా అనిపిస్తుంటుంది, అలా చూస్తూ ఉండండి. బ్లింక్ ఏంట్రా? అంతే, క్లోజ్ చేయాలి, ఓపెన్ చేయాలి ఫాస్ట్గా. మీకు ఎంత స్పీడ్ చేయగలరో అంత స్పీడ్ చేయండి. Close open, close open.